Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు ఉదయం Y C P district party president M L C Parvathareddy Chandrasekhar Reddy విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ప్రస్తుతం వైసీపీ పార్టీ నందు జరిగే కార్యక్రమాల గురించి చర్చించడం జరిగింది.
ఉన్నటువంటి సమాజంలో పెద్దలైనటువంటి వారిని ప్రజాస్వామ్యంలో డైరెక్ట్ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేసి గెలవలేనటువంటి ఒక పెద్ద మనుషుల్ని రాజ్యసభకు కానీ ఇటు కౌన్సిల్కి కానీ పంపించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో పెద్దల సభలో ఉన్నటువంటి సభ్యులే వారికి ఉన్నటువంటి గౌరవాన్ని పక్కన పెట్టి ఇటీవల కాలంలో వారు పార్టీలు ఫిరాయిస్తున్నటువంటి తీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నమ్మి వారందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు, పార్టీ వారిని గౌరవించినప్పుడు అలాంటి పార్టీకి మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేస్తూ ఈరోజు పార్టీ ఫిరాయించడం అనేది ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. మరి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చారు. మీరందరూ కూడా గమనించే ఉంటారు. ఆ హామీలు ఏది కూడా నెరవేర్చలేక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇలా అవతల పార్టీలో ఉండే వాళ్ళని ప్రలోభ పెట్టి వారందరినీ లాక్కొని ప్రజల యొక్క మనసుల్ని కాన్సన్ట్రేషన్ ని డైవర్ట్ చేసే క్రమంలో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అలాంటి పద్ధతులు ఆయన చేస్తూ ఉండడం అలవాటు. మరి అందులో భాగంగా ఈ రోజు ఆయన ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఫెయిల్ అవుతా ఉన్నారు. ఈ రోజు ప్రజల్లో తల్లికి వందనం అంటే బిడ్డలను చదివించుకునేటప్పుడు ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు, గతంలో ఒక తల్లికి పదిహేను వేలు ఇస్తే ఈ రోజు ప్రతి బిడ్డకి నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం తీసుకుని వచ్చారు. ఈ రోజు ఆ తల్లులందరూ కూడా ఆ పదిహేను వేల రూపాయలు ఇస్తే బిడ్డలను చదివించుకోవాలన్న ఆలోచనతో వారందరూ కూడా ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. కానీ వారి ఆశలు ఎక్కడా కూడా నెరవేరే పరిస్థితి కనిపించట్లేదు. అలానే సుమారుగా రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు, మహిళలు కానీ వీరందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారన్నప్పుడు ఆశగా వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. మరి ఈ రోజు ఆడబిడ్డ నిధి ఎలా పోయిందో అర్థం కావట్లే. అలానే మన రాష్ట్రం రైతుల మీద ఆధారపడినటువంటి రాష్ట్రం, వ్యవసాయం మనకు యొక్క ప్రధానమైనటువంటి పంట. మరి రైతన్నలకు అందరికీ కూడా గతంలో రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నప్పుడు ఆశగా రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. మరి ఈ రోజు ఆ రైతు భరోసా ఎప్పుడు వస్తుందా అని రైతన్నలందరూ కూడా ఒక పక్క పంటలు వేసుకునే క్రమంలో ఎదురు చూస్తా ఉంటే ఎక్కడా కూడా ఆ రైతన్నకి భరోసా కనిపించట్లేదు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఏ ఒక్క పథకం కూడా వారికి ఆశ వాళ్ళ వాళ్ళ ఆశలకి అమలు చేయకుండా ఈ రోజు వారందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి ఈ ప్రలోభాలకి గురి చేసి ఈ ఎమ్మెల్సీలు అయితేనేమి రాజ్యసభ ఎంపీలు అందరినీ కూడా తమ పార్టీలోకి తీసుకున్న దాని మీద కాన్సన్ట్రేషన్ పెడుతూ కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేయడం అనేది ఎంత దురదృష్టమో అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇలా మోసం చేసిన వారిని కానీ నమ్మినటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకుల్ని ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా వారిని విశ్వసించడం అన్నది ప్రజలు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా చూడం మనం. ఇలాంటిది చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా నాయకులు కానీ ఆ విషయాన్ని తెలుసుకోవాలి. ఎక్కడైనా చరిత్రలో నమ్మకద్రోహం చేసినటువంటి వారికి ఒక మళ్ళా భవిష్యత్తు ఉందా లేదా అనేది కనుక చూసుకుంటే లేదనే ప్రతి ఒక్కరు కూడా చెప్పొచ్చు. ప్రధానంగా ఈరోజు ఇక్కడ మనకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పి వాళ్ళ యొక్క గొంతుక ఇటు శాసన మండలిలో కానీ అటు పార్లమెంట్లో కానీ వినిపించాలన్న ఆలోచనతో అనేక మందిని వారి యొక్క స్థాయిని కూడా అంటే వారి వారు ప్రజాక్షేత్రంలో గెలవకపోయినా కూడా వారందరినీ దగ్గరికి తీసుకొని వారికి అటు ఎమ్మెల్సీలుగా అటు రాజ్యసభ ఎంపీలుగా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి. ఒకరికి ఒక మాట చెప్తే చేయాలి, ఎంత కష్టం వచ్చినా కూడా అతనికి అండగా నిలబడాలి అని ఆలోచించేటువంటి గొప్ప మనసు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అనేక కూడా మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలో ఎవరైనా ఒక మంచి లీడర్స్ ఉన్నారంటే వారిని దగ్గరికి తీసుకొని వారికి అనేకమైనటువంటి పదవులు ఇచ్చి వారి యొక్క గొంతుని, ఆ సామాజిక వర్గాల యొక్క గొంతుని చట్టసభల్లో వినిపించేలాగా వారిని ప్రోత్సహించినటువంటి తీరు అద్భుతం అని చెప్పాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కష్టపడిన వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత ఉండదని వాళ్ళే చెప్తా ఉంటారు, ఆ పార్టీ వాళ్ళే చెప్తా ఉంటారు. అలాంటిది వైఎస్ఆర్సీపీలో ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారితో కమిట్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక మంచి లీడర్ అని గుర్తింపు తెచ్చుకుంటే వారికి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం అద్భుతం. సో ఆ క్రమంలోనే వీరందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలివేట్ చేసిన తర్వాత ఈ రోజు వీరందరూ కూడా అధికారం పోయిన కేవలం మూడు నెలలకే ఈ రోజు వీరందరూ కూడా పార్టీ మారుతున్నటువంటి తీరు కానీ, వీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట చెప్పగలరా? జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ కూడా ఎంత చక్కగా ఎంత ఆదరించినారు, ఎంత వీరందరికీ కూడా ప్రోత్సహించినారు అనేది వాళ్ళ మనసాక్షికి తెలుసు. నేను ఒక్కసారి అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను, ఒకసారి మీరు ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే కమిట్మెంట్ ఉండే వ్యక్తి. ఈ రోజు ముఖ్యమంత్రి పదవి పోద్దన్నా కూడా అబద్ధం చెప్పమంటే చెప్పలేడు. ఒక మాట అతని దగ్గరికి వెళ్ళినా కూడా నేను నీకు చేస్తానంటే చేస్తాడు, చేయలేనని చెప్తే చేయలేడు. అటువంటి ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. ఎప్పుడైనా కూడా మేము వెళ్తే, నేను ఒక సంవత్సర కాలంలో అనేక పర్యాలు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను. ఎప్పుడైనా కూడా నేను ప్రజల సమస్యలను దగ్గరికి తీసుకెళ్లేవాడిని, ఇష్టపడేవాడు. ఆయన చెప్పినటువంటి ఏ విషయాలైనా కూడా వెంటనే తీసుకొని వాటన్నింటినీ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా ప్రజల గురించి ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తిని ఆయన తప్పకుండా దగ్గరికి తీసుకుంటాడు. అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం కలిగినందుకు నేను ఎప్పుడు కూడా భగవంతుడికి నేను నాకు ఒక మంచి జన్మనిచ్చినాడని అనుకుంటారు. అలాంటి ఒక లీడర్ దగ్గర పనిచేసే అవకాశం మీ అందరికీ కలిగినప్పుడు మీరు ఈ కష్టమైనటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల కోసం కష్టపడ్డాడో ఈ నాలుగు రోజులు కనుక మనం ఆయన కోసం కష్టపడితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తులో ఆయన నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి అవకాశం కలిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆయన అధికారం కోల్పోయిన కేవలం మూడు నెలలకే మనమంతా పార్టీలు మారి ఆయనకు ద్రోహం చేసే పరిస్థితికి ఏర్పడినప్పుడు తప్పకుండా ప్రజలు కూడా రేపు పొద్దున ఏ ఒక్కరిని విశ్వసించే పరిస్థితి ఉండదని నేను మీ ద్వారా తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.